హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఊర్లో వర్షం పడుతుంది. చాలా కూల్గా ఉంది ఫ్రెండ్స్ వెదర్, చాలా హ్యాపీగా ఉంది. చాలా రోజుల తర్వాత వర్షం పడుతుంది. చూడండి ఒకసారి మా విలేజ్ చాలా కూల్గా ఉంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. అక్కడ మామిడి చెట్టు చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో మామిడి చెట్టు. దానికి మామిడి కాయలు ఉన్నాయి, చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చింది ఫ్రెండ్స్ ఈరోజు. మా మల్లె చెట్టు ఫ్రెండ్స్, మా మల్లె చెట్టుకు మొగ్గలు కాస్తున్నాయి చూడండి మా మల్లె చెట్టు.
చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. మా ఊర్లో వర్షం పడుతుంది ఫ్రెండ్స్. మీ ఊర్లో కూడా వర్షం పడుతుందా? పడితే కామెంట్ చేయండి. పైకి వెళ్దాం ఫ్రెండ్స్. పైన అయితే ఇంకా బాగుంది, చాలా బాగుంది అసలు. చాలా రోజుల తర్వాత వర్షం పడింది. ఎండలు అయితే చూస్తున్నారు కదా ఎంత బాగుందో అసలు. అటువైపు అయితే ఇంకా బాగుంది. నేనైతే కాసేపు వర్షంలో తడిచాను కూడా ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇవాళ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.